pawan kalyan గారికి జనసేన బాగు గూర్చి, ప్రత్యేకించి మీ బాగు గూర్చి నేనిచ్చే సలహాలు మీకు నచ్చినట్లు లేదు. ఈ విషయం బహిరంగ సభలో నా పేరు పెట్టి మీరు అనకపోయినా ఎల్లో మీడియా ప్రచారం చేస్తోన్న తప్పుడు వార్తలు చూస్తే అలానే అనిపిస్తోంది. ఎల్లో మీడియా వారి ఈ ప్రయత్నం ముఖ్యంగా మీకు నాకు మధ్య తగువులు పెడుతున్నట్లుగా కనబడుతోంది. మిమ్మల్ని మరింత ఒంటరిగా చేస్తూ చంద్రబాబుకు మీరు మరింత దాసోహం అనిపించేటట్లు చేసేటట్లుగా చేయాలనే కృత్రిమ చర్యగా అనిపిస్తోంది. ఒకప్పుడు చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి అని లోకేష్ ప్రకటించినప్పుడు కానీ, మిమ్మల్ని డిప్యూటీ ముఖ్యమంత్రిగా చేయాలన్న తెలుగుదేశం పొలిట్ బ్యూరో యొక్క ఆమోదం కావాల్సి ఉంటుందని ఆయన తెలిపినప్పుడు కానీ, జన సైనికుల్లో పుట్టిన అగ్నిని మీ సమాధానం రాబట్టడం ద్వారా సదరు అగ్నిపై నీళ్లు జల్లడానికి ప్రయత్నం చేశాను. నా ఈ ప్రయత్నం మీ ఇంట్రెస్ట్లో చేశానా లేక వైఎస్ఆర్ పార్టీ ఇంట్రెస్ట్లో చేశానా? ఈనాడు జనసేనకు బలమైన నియోజకవర్గాలు, బలమైన అభ్యర్థులు నలభై వరకు ఉన్నా జనసేన కేటాయించిన సంఖ్య ఇరవై నాలుగుకు కుదించి మీకు చంద్రబాబును శాసించగల మెజార్టీ లేకుండా చేయాలి అనే దుర్బుద్ధితో తీసుకున్న చంద్రబాబు చర్యకు జన సైనికులందరూ ఆగ్రహంతో ఊగిపోతూ ఉంటే వాళ్లను సముదాయించుటకు బహిరంగ సభలో చంద్రబాబు వివరణ కోరడం కూడా వైఎస్ఆర్ పార్టీకి నేను అండ కాయటమా? వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ వారు మోపిన అభియోగాలపై తొందరలో సిబిఐ తీర్పును వెలువరింపజేయాల్సిందిగా కోరుతూ తెలంగాణ హైకోర్టులో నేను వేసిన వ్యాజ్యం కూడా వైఎస్ఆర్ పార్టీకి కోఆర్ట్గా పనిచేస్తున్నానా? బీజేపీ కూటమిలో చేరడానికి ఇష్టపడక అడ్డంకులు సృష్టిస్తోన్న చంద్రబాబును మీ బాగు కోరే బీజేపీ పార్టీ మీకు అండగా ఉండగలందులకు తెలుగుదేశం జనసేన కూటమిలోకి తీసుకురావాలని నేను కోరుతూ ప్రకటనలు ఇవ్వడం కూడా నేను వైఎస్ఆర్ పార్టీ కోవర్ట్ననా? నాతో సహితంగా అనేక మంది కాపు సోదరులు, బడుగు బలహీన వర్గాలు అందరినీ కలుపుకుని రాజ్యాధికారం దక్కించుకోవాలని, మనవాడెవరైనా ముఖ్యమంత్రి అయితే సంతోషించాలని కోరుకుంటున్నారు. దశలవారీగా బీసీ ఎస్సీలందరూ ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంలో నేను ఉన్న పదవులు కూడా వదులుకుని ఒకనాడు మీ అన్నగారు చిరంజీవికి సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో నష్టపోయా. మళ్ళీ మీరు జనసేన పార్టీని పెట్టి ముందుకు వస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని మీ జనసేన పార్టీలో చేరి మీకు నాతో సహితంగా ఎనభై శాతం మంది కాపులు, బీసీ, ఎస్సీ వర్గాలు కోరుకుంటున్నారు. జనసేన పార్టీ సహకారం లేకుండా తెలుగుదేశం నెగ్గడం అనేది ఇంపాసిబుల్. అది చంద్రబాబుకు తెలియందు కాదు. అందుకే మీతో జతకట్టాడు. వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన చంద్రబాబు ఎన్నికలకు తర్వాతైనా మీకు అధికారంలో సముచిత స్థానం ఇస్తాడని, ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామిని చేస్తాడని ఎవరు నమ్ముతారు? ఎన్నికలైన తర్వాత జనసేనను క్రమేపీ నిర్వీర్యం చేసి తన కొడుకు లోకేష్నే ముఖ్యమంత్రిని చేస్తాడు అనే భయం జన సైనికులందరిలో ఉందన్నమాట నిజం. ఎన్నికలకు ముందే మీరు అధికారంలో రావడంతో పాటు మీ స్థానం ఏమిటో తేల్చాలని జన సైనికుల తరపున నేను డిమాండ్ చేయడంలో తప్పేమిటి?
సముచితమైన నా సలహాలను వక్రీకరిస్తూ వైఎస్ఆర్ కోవర్టుగా నాకు ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ఎల్లో మీడియాను కానీ, జనసేన పార్టీలోని కొంతమంది మీ సలహాదారులను కానీ ఏమనాలసలు? వాళ్ళని తెలుగుదేశం కోవర్ట్లుగా చెప్పొచ్చా? మిమ్మల్ని ప్యాకేజీ వీరుడుగా వర్ణిస్తూ వెయ్యి కోట్లైనా ఈ డీల్లో చేతులు మారి ఉంటాయని మీ మీద విమర్శల వర్షం కురిపిస్తోన్న వైఎస్ఆర్ శ్రేణులపై చంద్రబాబు కానీ లోకేష్ కానీ నోరు విప్పరే? వారి విమర్శలను తిప్పికొట్టరే? మిమ్మల్ని ప్యాకేజీ వీరుడుగా జనంలో నమ్మింపజేసి మిమ్మల్ని నిర్వీర్యం చేసి దానివల్ల లబ్ధి పొందాలనేది ఈ తెలుగుదేశాధినేతల కుతంత్రమా? జరుగుతున్న ఈ పరిణామాలపై మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకుని మీరు ప్రవర్తించడం జనసేన మంచి కోరి ఎంతైనా మంచిది. మీకు ఇష్టమైనా ఇష్టం లేకపోయినా మీ వెంటనే ఉండి మిమ్మల్ని కాపాడుకోవడం నా విధిగా భావిస్తున్నాను. నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుందని మీకు తెలియపరుస్తున్నాను. జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి ఎన్నికల్లో కలిసే పోటీ చేయాలనేది, తద్వారా వైఎస్ఆర్ పార్టీ విముక్తి కలగజేయాలనే యజ్ఞంలో జన సైనికులు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారనే దానితో మీరు సందేహపడాల్సిన పనేం లేదు. అయితే నీతివంతమైన మీలాంటి వారు మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలని నాబోటి వారు కోరుకుంటున్నారు. దోచుకో దాచుకో పరిపాలన అందిస్తున్న వైఎస్ఆర్ పార్టీ పరిపాలనకు ముగింపు పలకాలనే మీ లక్ష్య సాధనకు మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అయితే అధికారంలో మీకు సముచితమైన స్థానం లభించే వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుందని తెలియపరచాల్సి వస్తుంది.